చెక్కిలాలు తెచ్చింది మా పాప, చెక్కిలాలు తిన్నా. అప్పుడే బాయ్ చెప్తున్నావా ఏంటి శ్రీకాంత్ తమ్ముడు? చాలా బిజీ అయిపోయావు. ఇలా వచ్చి హాయ్ చెప్తావు, అలా వచ్చి బాయ్ చెప్తావు, ఏంటో. సరే సరేలే, ఏం చేద్దాం, ఏమి చేద్దాం.
రంగరక్కమ్మ
బాగున్నారా అందరూ?
రంగరక్కమ్మ.
ఏం చేస్తున్నారు అందరూ? రింగా రింగా ఎవరో ఒకరే ఉన్నారు, ఆ ఒకరు కూడా వెళ్ళిపోయారు ఇప్పుడు లైవ్లో నుంచి. ఫార్టీ ఎయిట్ మినిట్స్, ఇంకా ట్వెల్వ్ మినిట్స్ ఉంటే నా లైవ్ ఎండ్ చేసేస్తా. ఈరోజు క్లోజ్, కేల్కత్తా దుకాన్ బంద్. మళ్ళీ సాయంత్రం కథ సాయంత్రం చూద్దాం. ఏమైనా సినిమా చూడాలి, ఏ సినిమా చూడాలబ్బా? Okay bye. Manikanta గారు రీసెంట్గా ఏమైనా కొత్త సినిమాలు హర్రర్ మూవీస్ ఏమైనా వస్తే చెప్పండి, చూస్తాను. ఓకేనా? ఓకే బాయ్ మణికంఠ గారు. Jai, hi Jai, how are you? Good afternoon Jai, nice name. Comment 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 అని అరవాలా? అందరూ వెళ్ళిపోతే నాకు నిద్ర వస్తుంది. Hi Sukumar, like done, thank you so much Sukumar like ఇచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్ లక్కీ అమ్మ, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ నాన్న. How are you lucky అమ్మ? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా సుకుమార్? లంచ్ చేసారా లక్కీ అమ్మ? ఇంకా లేదు నాన్న, నువ్వు తిన్నావా? I am good lucky అమ్మ. అవునా, సూపర్, అలానే ఉండి ఎప్పుడు లైఫ్లో. టిఫిన్ చేశాను లక్కీ అమ్మ, నేను కూడా అంతే టిఫిన్ చేశాను, లంచ్ చేయలేదు. లంచ్ చేయడానికి టైం పడుతుందిలే. ఇంకేంటి విశేషాలు నాన్న సుకుమార్ నాన్న చెప్పాలి. డ్యూటీలో ఉన్నావా, ఇంటి దగ్గర ఉన్నావా, ఎక్కడున్నావు? హైదరాబాద్లో నైట్ ఫుల్ వర్షం కదా.
ఫుల్ వర్షం అమ్మ నైట్. అవును, ఫుల్ వర్షం ఇక్కడ కూడా. వర్క్ ఫ్రమ్ హోమ్ అమ్మా. అవునా? ఓకే నాన్న, సూపర్. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితేనే ప్రశాంతంగా ఉంటుందిలే. డ్యూటీకి వెళ్ళాలంటే ఈ వర్షాలకు అమ్మో. అయినా క్యాబ్ పంపిస్తారులే ఈ సాఫ్ట్వేర్లు అందరికి కూడా ఇంటికి క్యాబ్ వస్తుంది కదా. బాయ్ అమ్మ, లైవ్ పెట్టాలి రండి. ఓకే ఓకే బాయ్ నాన్న. నాకు టైం ఉంటే ఖచ్చితంగా వస్తాను లైవ్కు, ఓకేనా? ఇంకా ఎనిమిది నిమిషాలు ఉంది టైం, కోఆపరేట్ చేయండి. ఎయిట్ మినిట్స్ అయితే నా లైవ్ అయిపోతుంది. తర్వాత మీరు రెస్ట్ తీసుకోండి, నేను రెస్ట్ తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? జీరో అయితే చూపిస్తుంది, ఇప్పుడైతే ఒకరు వచ్చేస్తున్నారు. ఇలా వచ్చినప్పుడల్లా వెయ్యికి ఇలా వచ్చి అలా వెళ్ళిపోకుండా జర లైక్ ఇచ్చి కొద్దిగా కామెంట్ చేసి కొద్దిగా హ్యాపీనెస్గా నాకు హ్యాపీ ఇవ్వండి, మీరు కూడా కొద్దిగా హ్యాపీనెస్ పంచుకోండి. తర్వాత మీరు వెళ్ళండి, నేను కూడా కొద్దిగా హ్యాపీ ఫీల్ అవుతా. ఓకేనా? లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని నేను చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్.